ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మెగాస్టార్ చిరంజీవి తనయుడు వారసుడిగా టాలీవుడ్ లోకి అడుగుపెట్టిన mega power star Ram Charan కేవలం నటుడిగానే కాకుండా పలు రకాల పాత్రలు పోషిస్తూ ఓవైపు నటిస్తూనే మరోవైపు వ్యాపారవేత్తగా, నిర్మాతగా రాణిస్తున్నాడు. తాజాగా భారీ మొత్తాన్ని వెచ్చించి విలాసవంతమైన బంగ్లాను కొనుగోలు చేయడంతో రామ్ చరణ్ ఇప్పుడు జాతీయ స్థాయిలో వార్తల్లో నిలిచాడు. తాజాగా రామ్ చరణ్ నికర ఆస్తుల విలువ ఆంగ్ల వెబ్సైట్ అంచనా వేయడం ఇప్పుడు మరింత చర్చనీయాంశమైంది. అసలు ఆ ఆంగ్ల పత్రిక అంచనా వేసిన రామ్ చరణ్ నికర ఆస్తుల విలువ ఎంతో తెలిస్తే మీరు ఖచ్చితంగా నోరు వెళ్లబెడతారు. రామ్ చరణ్ ఆస్తులు అభిరుచుల గురించి ఓ ఇంగ్లీష్ వెబ్సైట్ ఇలా పేర్కొంది. దక్షిణాదిలోనే అత్యంత ఖరీదైన వస్తువులు కలిగి ఉన్న హీరోలో రామ్ చరణ్ ఒకరని, ఆస్టన్ మార్టిన్ లాంటి విలాసవంతమైన కారు ఆయన అభిరుచికి నిదర్శనమని ఓ కథనంలో పేర్కొంది సదరు పత్రిక. ఇలాంటి విలాసవంతమైన కార్లు, ఇతర వస్తువులు చాలా ఎక్కువగానే ఉన్నట్లు ఆ పత్రిక వెల్లడించింది. ఇటీవల రామ్ చరణ్ ఉపాసన దంపతులు హైదరాబాద్ లోని అత్యంత ఖరీదైన ప్రాంతంలోని ఓ ఇంటిని కొనుగోలు చేశారు. సుమారు 38 కోట్లు పెట్టి తనకిష్టమైన ఇంటికి ఓనర్ అయ్యాడు రామ్ చరణ్. దక్షిణాదిలో పరిశీలిస్తే ఇంత విలాసమైన ఇల్లు కలిగిన హీరోలో రామ్ చరణే టాప్ అని ఆ పత్రిక పేర్కొంది. జూబ్లీ హిల్స్ లోని ప్రధాన ప్రాంతంలోని అత్యాధునిక వసతులు ఉన్న ఇంటిలోకి ఉపాసన రామ్ చరణ్ దంపతులు త్వరలోనే అడుగు పెట్టనున్నట్టు తెలుస్తోంది. ఇంకా ఇంటికి సంబంధించిన సాంకేతిక పరికరాల అమరిక పనులు తుది దశలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అన్ని పనులు పూర్తయ్యాక మంచి ముహూర్తం రోజున ఇంటిలోకి వెళ్లనున్నట్లు తెలిసింది. రామ్ చరణ్ కెరీర్ విషయానికి వస్తే రంగస్థలం చిత్రంతో నాన్ బాహుబలి సినిమా రికార్డును బ్రేక్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే నిర్మాతగా మారి తన తండ్రి చిరంజీవి రీ ఎంట్రీ చిత్రం ఖైదీ నెంబర్ 150 చిత్రాన్ని రూపొందించడంతో పాటు ఓ మెగా బ్లాక్ బస్టర్ ను సొంతం చేసుకుని ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town అయ్యాడు. అలాగే వైమానిక రంగ వ్యాపారంలోకి ప్రవేశించి ట్రూజెట్ ఎయిర్వేస్ అనే సంస్థను కూడా ప్రారంభించాడు. ఇలా సినీ వ్యాపార రంగంలో దూసుకెళ్తున్న రామ్ చరణ్ మొత్తం ఆస్తుల విలువ దాదాపు 1300 కోట్లని ఓ ఆంగ్ల వెబ్సైట్ లెక్క కట్టింది. రామ్ చరణ్ ఆస్తుల విలువ ఇప్పుడు మీడియాలో చర్చనీయాంశమైంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి రామ్ చరణ్ దగ్గర ఎంత డబ్బుందో ఆ ఆంగ్ల వెబ్సైట్ ప్రచురించిన విషయాలు. రామ్ చరణ్ 300 కోట్ల ఆస్తి కలిగి ఉండటంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఓ లైక్ వేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మరవకండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.